ఏంటి అక్క?
సన్న బియ్యం revanthreddy అన్న సన్న బియ్యం ఇత్తనా, నేను గెలిచినాక సన్న బియ్యం ఇత్తనా లేదా? ఇచ్చిండు.
మాట తప్పకుండా.
మాట తప్పకుండా సన్న బియ్యం ఇచ్చిండు కదా, అవే బియ్యం.
సరే, అన్న మీద చేసినటువంటి పథకాల మీద ఒక పాట పాడతా అన్నారు కదా, ఒకసారి పాడండి.
పాడతా. సన్న బియ్యము చిన్న పిల్లల సెంత చేరిండే అన్నారే వంతన్న, కంచములో అన్నం పెట్టి కడుపు నింపిండే అన్నారే వంతన్న. సన్న బియ్యం చిన్న పిల్లల సెంత చేరిండే అన్నారే వంతన్న, కంచములో అన్నం పెట్టి కడుపు నింపిండే అన్నారే వంతన్న. కట్టె పట్టుకొని మూసాలోళ్ళు చెట్టు కింద కూసుండుంటే కన్న కొడుకును నేనున్నానని కన్నీళ్లు దుడిసిండే అన్నారే వంతన్న. 4000 పింఛని పెట్టి రేషను పెంచిండే అన్నారే వంతన్న. కట్టె పట్టుకొని మూసాలోళ్ళు చెట్టు కింద కూసుండుంటే కన్న కొడుకును నేనున్నానని కన్నీళ్లు దుడిసిండే అన్నారే వంతన్న. 4000 పింఛని పెట్టి రేషను పెంచిండే అన్నారే వంతన్న. ఊరుకు పోతన్నని భరతాను డబ్బులడితే ఇయ్యాల లేవని రేపానని వైదలు పెడతాడే ఆసేసుకున్న భరత, ఆ భరతకు చెయ్యకుండా ఫ్రీ బస్సులు పెట్టిండే అన్నారే వంతన్న. ఊరుకు పోతన్నని భరతాను డబ్బులడితే ఇయ్యాల లేవని రేపానని వైదలు పెడతాడే ఆసేసుకున్న భరత, భరతకు చేదపకుండా freebus పెట్టిండే అన్నారే వంతన్న.